నేనొక బహిరంగ అప్పీల్ చేస్తున్నా అదేమిటంటే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల మీద గౌరవం ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళు రాజకీయ ఆకాంక్షలు ఉన్నవాళ్ళు ఫ్యూచర్ లో ఎమ్మెల్యేలు కావాలనుకుంటున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ రీసోర్సెస్ వాళ్ళ టైం ని కాంగ్రెస్ పార్టీకి కేటాయించగలిగితే ఫ్యూచర్ లో వాళ్ళు పోటీ చేయడానికి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే నిజానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చాలా కమిట్మెంట్ తో కూడిన వాళ్ళు చాలా సిన్సియారిటీ ఉన్నవాళ్ళు ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీని తమ భుజాన మీద ఎత్తుకొని నడిచిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి జిల్లాలోనూ వాళ్ళ తపన చూస్తుంటే నిజంగా వీళ్ళలో ఇంత కమిట్మెంట్ ఇంత కాలం నుంచి వీళ్ళు క్యారీ ఆన్ చేశారు అంటే చాలా ఆశ్చర్యంగాను చాలా సంతోషంగాను అనిపించింది వీళ్ళే కాదు కాంగ్రెస్ పార్టీకి ఎంతో లక్షల మంది అభిమానులు ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు అంతేకాదు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం వస్తుంది అంటే అవకాశం ఇవ్వడానికి ఆ ఆపర్చునిటీ ఉంది అంటే అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు కోట్లలో ఉన్నారు నిజానికి కాంగ్రెస్ పార్టీ నిజాయితీ గల పార్టీ అని మంచి పార్టీ అని అధికారంలో ఉంటే మంచి చేస్తుంది అన్న నమ్మకం కోట్ల మంది ప్రజలకు ఉంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఈ రోజు వరకు కూడా మనసు నిండా కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులు నింపుకొని ఉన్నారు స్వాతంత్ర్యం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత దేశాన్ని కట్టింది కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ కోసం గాంధీ అయితేనేమి నెహ్రూ గారు అయితేనేమి ఇందిరాగాంధీ గారు అయితేనేమి రాజీవ్ గాంధీ గారు అయితేనేమి రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఇలా ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు వాళ్ళ పదవుల్లో ఉంటూ సోనియా గాంధీ గారి లాంటి వాళ్ళు ప్రధానమంత్రి పదవులను సైతం త్యాగం చేశారు